బాలయ్య గెలుపు కోసం హిందూపురం వచ్చారట జీవిత రాజశేఖర్. నందమూరి బాలకృష్ణకి సపోర్ట్ చేయడానికి జీవిత రాజశేఖర్ వచ్చారు. కాంట్రవర్షియల్ కపుల్ గా అయితే మరి వాళ్ళు ఉంటారన్న సంగతి తెలిసిందే. అయితే వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయంలో ఏది ఏమైనా ఆ అభిమానులకు సైతం వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అయ్యారు. కాబట్టి వీటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలవడం ఖాయం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి సంయుక్తంగా అయితే ఎంతో మంచి విజయాన్ని అందుకోవడానికైతే ఎదురు చూస్తోంది. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ హిందూపురం నియోజకవర్గంలో బాగా సపోర్టివ్గా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు జీవిత రాజశేఖర్ కూడా ముందుకొచ్చారు. ఎప్పుడు చూసినా కాంట్రవర్సీలతో ముందుంటారు. వైసీపీ పార్టీలోకి వెళ్లారు. కానీ వాళ్ళకి ఏ పదవులు గట్రా రాకపోవడంతో ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. అవకాశం కోసం ఎప్పుడు ఎదురు చూస్తుంటారు జీవిత రాజశేఖర్. ఎట్టకేలకు ఇప్పుడు తిరుగుబావుటా ఎగురవేసి మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని గ్రహించే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ పోటీ చేస్తున్నటువంటి హిందూపురం నియోజకవర్గంలో బాలయ్య బాబు గెలవాలని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో బాలయ్య మనసు బంగారం అని ప్రతి విషయంలో మాకెంతో సపోర్టివ్ గా ఉన్నారని, సో మనకు సంబంధించినటువంటి అసోసియేషన్లో కూడా వాళ్ళు ఎంతగానో ముఖ్య పాత్ర వహిస్తారని, నిజంగానే నందమూరి బాలకృష్ణ లాంటి మంచి మనిషిని గెలిపించుకోవడం హిందూపురం ప్రజలకి ఎంతో అవసరం అంటూ మన బాలయ్య తరపున ప్రచారాన్ని ప్రారంభించారు.